సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో పెరిగిపోతున్న వడ్డీ మాఫియా వ్యవహారంపై వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తీవ్రంగా స్పందించారు. అధిక వడ్డీలు వసూలు చేసి పేద ప్రజలను ఆర్థికంగా మానసికంగా వేధిస్తున్న వడ్డీ వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగానికి ఖచ్చితమైన ఆదేశాలిచ్చారు. ఇకపై ఎవరిపైనా అక్రమ వడ్డీ వసూళ్ల పేరుతో బాధితులను వేధిస్తే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయిస్తామన్నారు. పోలీసులు ఎవరైనా వడ్డీ వ్యాపారులకు మద్దతుగా వ్యవహరించాలనుకుంటే ధర్మవరం నియోజకవర్గం వదిలి వెళ్లిపోవాలని హెచ్చరించారు. ప్రజల న్యాయానికి అధికార వ్యవస్థ సంబంధాలను తెరుచుకుని నిలవాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ గట్టిగా హెచ్చరించారు.
ఎవరు ఉన్నారో అతను ఇంకా అప్స్టాండింగ్ లో ఉన్నారు. చూస్తున్నాం, వీళ్ళకి ఖచ్చితంగా తగిన రీతిలో శిక్షిస్తాం. రాబోయే రోజుల్లో పది రూపాయల వడ్డీ బారిన పడకుండా ఎవరు కూడా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడన్నా ఇంకా ఇటువంటి కంప్లైంట్ ఎక్కడన్నా ఉండి ఎవరైనా ఇబ్బందులు పెడుతూ ఉంటే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి తెలియజెప్పాలి, లేదా కూటమి నాయకత్వానికి తెలియజెప్పిన తగు చర్యలు తీసుకుంటాం. రాబోయే రోజుల్లో పది రూపాయల వడ్డీని, ఈ రక్కసిని పూర్తిగా రూపుమాపుతాం. ఎవరన్నా రాజకీయ శక్తులు వీటి వెనక ఉంటే, గతంలో అలవాటైంది కాబట్టి ఉంటే వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. రాజకీయాలు రాజకీయాలు చేయండి, మీరు వేరే పార్టీ వాళ్ళైతే వేరే రాజకీయం చేయండి, ప్రతిపక్షంలో ఉన్న రాజకీయం చేయండి, అభివృద్ధి మీద మాట్లాడండి. అంతేగాని పది రూపాయల వడ్డీ చేసే వాళ్ళని మేము సమర్థిస్తాం, వారికి అంట కాగుతామంటే మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటాయనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మరి ఏ కుటుంబంలో కూడా ఇటువంటి అన్యాయం జరగకుండా ధైర్యంగా ధర్మవరంలోని పట్టలు ముందుకు రావాలా. ఇది కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలా. అన్యాయాన్ని ఉపేక్ష